Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at www.kanchiuniv.ac.in.
అయ్యా, మీకు అందరికీ విన్నవించుకునే మనవి ఏమనగా, ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము మరి నిన్ననే 36 కార్పొరేషన్లను ఫైనల్ చేస్తూ వాటికి జీవో ఇస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. మరి ఎలక్షన్ల ముందే ఈ విషయాన్ని డిక్లేర్ చేశారు కాబట్టి ఎలక్షన్ల సమయంలో ఇచ్చేటువంటి యొక్క నిబంధన లేదు కాబట్టి నిన్ననే అన్ని కార్పొరేషన్లకు జీవోలు ఇచ్చారు. కానీ రోజు పొద్దున్నే లేస్తే ధర్మం కోసం పరితపించేటువంటి యొక్క సామాజిక వర్గం ఏదైతే ఉందో అలాంటి సామాజిక వర్గమైనటువంటి యొక్క బ్రాహ్మణోత్తముల యొక్క అభివృద్ధిని మరి విడనాడి మరి ఇదివరలో ప్రభుత్వం brahmana parishad అని ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ brahmana parishad ద్వారా వివేకానంద విద్యా పథకం కింద మన యొక్క పిల్లలైనటువంటి ఇతర దేశాలకు పోయేటువంటి యొక్క అభ్యర్థులను సెలెక్ట్ చేశారు. వాళ్లకు మొదటి యొక్క దఫా ఇన్స్టాల్మెంట్ కూడా పేమెంట్ ఇచ్చారు.
మరి గత 9 నెలల నుండి కూడా బ్రాహ్మణ పరిషత్తుకు ఎటువంటి నిధులను కూడా విడుదల చేయకుండా మరి ఇతర దేశాలకు వెళ్ళినటువంటి యొక్క పిల్లలు, మన పిల్లలు మధ్యలో చదువు ఆగిపోయే పరిస్థితి వచ్చింది. వాళ్ళు మొదటి ఇన్స్టాల్మెంట్ పేమెంట్ ఫీజే కట్టారు, కానీ ఇప్పుడు దాదాపుగా 2-3 ఇన్స్టాల్మెంట్స్ కూడా అయిపోయినాయి. మరి ఈ యొక్క విద్యా పథకం ప్రభుత్వం ఇస్తుందనేటువంటి ఒక ఆశతోటి ఎంతోమంది పిల్లలు అప్పు చేసి విదేశీ చదువుల కోసం వెళ్ళారు. కానీ వాళ్ళందరికీ కూడా ఇప్పుడు వామహస్తంలాగా ఏమి ఇంతవరకు అటువంటి పేమెంట్ ఇచ్చే ఆలోచన కానీ, దానికి బడ్జెట్ ఇచ్చేటువంటి ఒక ప్రతిపాదన కానీ మరి ఈ ప్రభుత్వానికి ఉన్నట్టుగా ఏమీ మనకు కనపడట్లేదు. ఇప్పటిదాకా ఎన్నో బ్రాహ్మణ సంఘాలు ఈ విషయంపై కూడా ప్రభుత్వానికి చాలాసార్లు రిప్రజెంటేషన్స్, దరఖాస్తులు ఇవ్వడం జరిగిందని కూడా మనందరికీ తెలుసు. కానీ మనం చూస్తుండగానే ఒక బ్రాహ్మణ పరిషత్తు, బ్రాహ్మణ కార్పొరేషన్కి సంబంధించినటువంటి యొక్క బడ్జెట్ కానీ, లేక దాని యొక్క ప్రతిపాదన, దానికి ఒక చైర్మన్ కానీ సభ్యులను కానీ ఇంతవరకు నియమించలేదు. నియమించే ఆలోచన ఉన్నట్టుగా ఏదో చెప్తున్నారు తప్ప ఇప్పటివరకు అది అమలు కాలేదు. మరి అమలు కాని పరిస్థితిలో మన పిల్లలు అక్కడ వెళ్ళి మరి వాళ్ళు ఏదో ఒక హోటల్లో పనిచేస్తూ, పెట్రోల్ బంకుల్లో పనిచేస్తూ ఫీజులు కట్టలేక నానా అవస్థలు పడుతూ తల్లిదండ్రులు ఇక్కడ ఉన్న ఆస్తులు అమ్ముకొని లేదైనా అప్పులు చేసి వాటికి వడ్డీలు కట్టలేని పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా ఈ ప్రభుత్వం ఆదుకునే పరిస్థితిలో లేదు. మరి ఇలాంటి సమస్యను మరి బ్రాహ్మణోత్తములందరూ, బ్రాహ్మణ సంఘాలందరూ మరి telangana లో ఉన్నటువంటి యొక్క రాష్ట్ర స్థాయి సంఘాలు, జిల్లా స్థాయి నాయకులు, రాష్ట్ర స్థాయి నాయకులు అందరూ కూడా ఈ విషయాన్ని చాలా సీరియస్గా పరిగణించుకొని మన యొక్క హక్కులను మనం కాపాడుకునే రీతిలో మనకు ముందుకు వెళ్ళవలసినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే సామాజికంగా, ఆర్థికంగా చాలా వెనకబడి ఉన్నటువంటి యొక్క వర్గాల్లో బ్రాహ్మణ వర్గం అనేటువంటి యొక్క విషయం అందరికీ తెలిసిందే. మరి ఇలాంటి సమయంలో కూడా మీరందరూ కూడా శాఖాభేదాలు, సంఘభేదాలు, అన్ని భేదాలను వదిలిపెట్టి మరి ప్రభుత్వానికి మనము కనీసము గుర్తుండే విధంగా ఈ నెల 18వ తారీఖు ఉదయం 10 గంటలకు ధర్నా చౌక్ ఇందిరా పార్క్ దగ్గర 1000 మంది బ్రాహ్మణోత్తములు చేటి ఒక నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని ధార్మిక సెల్ భారతీయ జనతా పార్టీ తరఫున రాష్ట్ర కమిటీ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి అన్ని సంఘాలు, నాయకులు, సభ్యులు, అర్చకులు, పూజారులు, పురోహితులు, మరి ఉద్యోగస్తులు, ఎన్నో రకాలటువంటి యొక్క ఎన్నో భాషలైనటువంటి యొక్క బ్రాహ్మణులంతా కూడా మన హైదరాబాద్లో ఉన్నారు.
సైమాక్స్, సైమాక్స్, సైమాక్స్ రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. telangana రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, telangana, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే 9866703250 కి కాల్ చేయండి.